Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడి గంటలు సీరియల్లో మీనా అందరి ముందు ఆ జ్యూస్లో మందు కలిపాను, బాలు మందు మానేయడం కోసమని చెప్పగానే బాలు గుండె ముక్కలవుతుంది. ఇంతలో సత్యం, మీనాని ఎవరూ ఏమీ అనకండి, తన భర్త తాగుబోతు అంటే తనకే కదా అవమానం, అందుకే అలా చేసింది అంటూ సపోర్ట్ చేస్తాడు. దాంతో బాలు మనసు ఇంకా చివుక్కుమంటుంది. అదే బాధతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు పైకి. అది గమనించిన మీనా ప్రభావతికి విరుగుడు మందు ఇచ్చి బాలు వెనకే వెళుతుంది. అక్కడే ఎమోషనల్ సీన్ మొదలైంది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ August 22 ఎపిసోడ్లో బాలు బాధగా కూర్చుని ఎందుకు మందు కలిపావు అని అడుగుతాడు మీనా వైపు చూడకుండా. మీనా రావడం గమనించి మీనా కూడా బాలు పక్కనే కూర్చుని, మరి మీరు మామూలుగా చెప్తుంటే వినట్లేదు కదా, మందు తాగడం ఆపడం లేదు కదా అంటుంది బాధగా. వెంటనే బాలు కళ్ళనిండా నీళ్లతో నేను తాగలేదు మీనా అంటాడు. ఈ మాట తాగినవాళ్లు చెప్తే ఎవరు నమ్ముతారు? తాగడం పూర్తిగా మానేసి అప్పుడు చెప్పండి కబుర్లు అంటుంది మీనా కోపంగా. పూర్తిగా మానడమంటే అది సాధ్యం కాదు. అలా చెయ్యాలంటే నేను కొన్ని విషయాలు పూర్తిగా మర్చిపోవాలి, అప్పుడుగాని సాధ్యం కాదు తల్లిప్రేమ దక్కకపోవడం గురించి అంటాడు బాలు బాధగా. తాగుబోతులకి ఇలాంటి కారణాలు చాలానే ఉంటాయంటుంది మీనా కోపంగా. వెంటనే బాలు ఏడుస్తూ మీనా చేతిని తన చేతిలోకి తీసుకుని మీనా భుజంపై తలవాల్చి అందరిలాంటి వాడిని కాదు మీనా, అలా అనద్దు, అందరూ వేరు నేను వేరు అంటాడు బాలు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కావట్లేదు అంటుంది మీనా బాధగా. అప్పుడే బాలు ఏడుస్తూ, నేను పనిని దైవంగా చూస్తాను, అలాంటి సమయంలో తాగను, పైగా నువ్వు కష్టపడి కొనిచ్చిన కారు అది, అది నాకు దేవాలయంతో సమానం, అలాంటి కారులో అలాంటి పనులు ఎందుకు చేస్తాను మీనా? అయినా చిన్నప్పట్నుంచి చూస్తున్నమా నాన్నే నన్ను నమ్మలేదు, కాని నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కాని లేదు అంటూ పైకి లేచి కళ్ళు తుడుచుకుని నీ దగ్గరనా బాధను చెప్పుకుని ప్రయోజనం ఏముంది అనేసి వెళ్ళిపోతాడు. ఇంతలో మౌనిక కాల్ చేసి, ఆ వీడియో చూసి అన్నయ్య తప్పు చేశాడంటే నువ్వు కూడా నమ్ముతున్నావా వదినా? మనం పూర్తి వీడియో చూడేదు కదా వదినా, ఇందులో ఎవరో కుట్ర ఉన్నట్లుగా నాకనిపిస్తోంది వదినా అంటూ మీనాకు అనుమానం కలిగేలా మాట్లాడుతుంది మౌనిక. దాంతో నిజం నిరూపించాలని మీనా ఫిక్స్ అవుతుంది. మరోవైపు బాలు కారు కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీసుల్ని బతిమలాడతాడు. బాలు మాటలు వాళ్లకు పొగరుగా అనిపిస్తాయి. దాంతో ఎస్ఐ కానిస్టేబుల్కి ముందు వీడి పొగరు అణచవయ్యా అనడంతో ఆ కానిస్టేబుల్ని బండి నీకు కావాలంటే పేపర్స్ బండిల్ తీసుకునిరా, చాయ్ తీసుకునిరా, ఆ టేబుల్ క్లీన్ చెయ్యి, ఆ కబుట్ క్లీన్ చెయ్యి అంటూ సిఐ వచ్చే వరకు వేధిస్తాడు. పాపం బాలు అన్నీ చేస్తాడు. ఇక సిఐ వచ్చాక గుణ క్రియేట్ చేసిన వీడియోని ముందు పెట్టి, నువ్వు తాగలేదు అంటే ఎవరు నమ్ముతారయ్యా, వెళ్ళు, బండిని కోర్టులో తీర్పు వచ్చాక ఇస్తాం పో అని పంపేస్తారు. ఇక మన మీనా ఉదయాన్నే బార్ ముందుకు వెళ్ళి బారు తెరిచే వరకు వెయిట్ చేస్తుంటుంది. అయితే ఒక యూట్యూబర్ ఒక కెమెరా మెన్ని వెంటబెట్టుకుని వచ్చి, చూశారా ఈ రోజుల్లో ఆడవాళ్లు ఎలా తయారయ్యారో, ఈ సమయానికి గుడిలో ఉండాల్సిన ఆమె మందు కొట్టడానికి వచ్చింది, చూశారా ఈ వింత అంటూ మీనా ముందే చెబుతుంటాడు. మీనాకి కోపమొచ్చి వాణ్ణి లాగిపెట్టి కొట్టి, నేను తాగడానికి రాలేదు, ఒక నిజం బయటపెట్టడానికి వచ్చాను. నా భర్త ఈ బారులో తాగారు అని వీడియో చేశారెవరో, కాని తాగలేదు ఆయన, అదే నిరూపించడానికి వచ్చాను అంటూ వాళ్లకు ఇచ్చిపడేసి బారు ఓనర్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ ఆయన్ని బతిమలాడి సీసీ ఫుటేజ్ కోరుతుంది. ఇక కమింగ్ అప్లో బాలు తాగలేదు అని తాగినట్లుగా గుణనే వీడియో తీశాడన్న నిజం తెలుస్తుంది. దాంతో మీనా పరుగున వెళ్లి బాలుకి క్షమాపణలు చెబుతుంది. వెంటనే ఇద్దరూ కలిసి గుణ అనే వ్యక్తి కుట్రపూరితంగా వీడియో చేసి వైరల్ చేశాడు అని మరో వీడియో చేస్తారు. ఆ వీడియోని ఇక్కడ సత్యం, అక్కడ పోలీసులు అంతా చూడటం చూపిస్తారు. మొత్తానికి మీనా సాధించింది. పైగా గుణనే కుట్ర చేశాడని తెలిసిపోయింది కాబట్టి శివ ఇప్పటికైనా మారతాడు కాబోలు. పశ్చాత్తాపంతో క్షమించు బావా అని వస్తాడు కాబోలు. లేదంటే గుణ శివని ఇంకా మాయలో ఉంచుతాడా అనేది చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.